అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి district police 503 mobile phones recover చేసుకున్నారు. ఈ 503 మొబైల్ ఫోన్స్కి విక్టిమ్స్కి ఆర్ మిస్సింగ్, ఎవరెవరు మిస్ చేశారు ఈ మొబైల్ ఫోన్స్, వాళ్ళకి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. Total 503 mobile phones, approximate value 1 crores. ఇది మన ninth phase of mobile phone recovery Mela. Ninth time మనం పెడుతున్నాము. 2022లోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ టైం మనం మ్యాక్సిమం మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. ఇన్ టోటల్ 4500 కంప్లైంట్స్ మనకి ఇప్పుడు వరకు రిసీవ్ అయింది. ఇందులో 2711 మొబైల్ ఫోన్స్ ఇప్పుడు వరకు, ఇంక్లూడింగ్ this date, మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్కి ఇవ్వడం జరిగింది. Total approximate value is around 4.07 crores. ఈ 503 మొబైల్ ఫోన్స్ మన IT core team along with CCS team బాగా కష్టపడి ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడ వరకు వెళ్ళి అది రికవర్ చేయడం జరిగింది. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా ఇది అవేర్నెస్ ఇస్తున్నాము. ఏదైనా మొబైల్ ఫోన్ థెఫ్ట్ జరిగితే are last mobile phones ఉంటే మీరు డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ రావడానికి కూడా మీకు అవసరం లేదు. రెండు మార్గం ఉన్నాయి. Number 1, CEIR portal, which is Central Equipment Identity Register portal. మీరు వెబ్సైట్ దగ్గర వెళ్ళి ceir.government.in, ఆ వెబ్సైట్లోనే మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు. మీ mobile number, mobile make, model, IMEI number, అప్పుడు మీ missing mobile phone report register అవుతుంది అండ్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చేస్తుంది. సెకండ్ ఆప్షన్, ఒక WhatsApp help line number Anakapalli district police కూడా ఇచ్చారు. Number is 9346912007. ఈ నంబర్కి ఒక చాట్ బాట్ మనం ఎనేబుల్ చేశాము. ఈ నంబర్కి హై మెసేజ్ ఎవరైనా పంపిస్తే వాళ్ళకి లింక్ జనరేట్ అవుతుంది. వాళ్ళు డైరెక్ట్లీ CEIR పోర్టల్కి రీడైరెక్ట్ అయిపోతారు. అక్కడ అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసేసి మన కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్ రావడానికి కూడా అవసరం లేదు.
లాస్ట్ అయినా చాలా మంది రిపోర్ట్ చేయరు. కానీ మీకు ఎంత అవగాహన ఉంది, మీకు మీ పిల్లలకి CEIR portal దగ్గర వెళ్ళి, పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి, 2022 అనకాపల్లి జిల్లా ఫామ్ అయిన తర్వాత నైన్త్ టైం మనం ఇది రికవరీ మేళా పెడుతున్నాము. ఇప్పుడు వరకు 2711 మొబైల్ ఫోన్స్ మనం ఇవ్వడం జరిగింది, ఇంక్లూడింగ్ టుడే.
Toggle toggle.